చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు చెత్త పోద్దామని బయటకు వచ్చేలాగా ఇదిగో ఈ వింత కనిపించింది. ఇది చూడండి, అసలు పాపం ఇరికించుకుంది. బిస్కెట్ల బాక్స్ అనమాట. మార్నింగ్ మా పిల్లలు తిని పడేశారు. అది తీద్దామంటే అసలు అది దొరకని కూడా దొరకట్లేదు. చూడండి, అది తీద్దామంటే అది నేనేదో చేస్తున్నానని చెప్పి అది పారిపోతుంది. ఇప్పుడైతే ఆగిందనమాట. ఇదిగోండి, బిస్కెట్ కవర్ ఎంత చక్కగా ఇరిగించుకుందో, ఎప్పటి నుంచి ఇరిగించుకుందో నాకైతే తెలియదు. నేనైతే ఇప్పుడే చూశాను అనమాట. ఇదిగో దీని పిల్లలు ఇవి. మొత్తం 4 పిల్లలు అయితే ఒకటి పాపం ఏదో వేరే కుక్కలు ఏదో కరిచి చంపేసినాయి అనమాట. ఇవి రెండు, ఇంకొకటి ఎక్కడో ఉంది బ్లాక్, ఇంకొకటి ఉండాలి. మా అమ్మాయిలు అయితే చక్కగా వీటికి పేరు పెట్టింది నా పెద్ద కూతురు అయితే. ఇదిగోండి, ఇది చింటూ అంట, అది వైట్గా ఉన్నది మింటు, అది ఇంకొకటి ఉంది, అది బ్లాక్గా ఉంది, అది వచ్చగా బ్లాక్గా ఉందని చెప్పి డిఫరెంట్గా దాని పేరు అయితే బిట్టు అని పెట్టింది. ఇగో దీన్నేమో లక్కీ అని పిలిచిద్ది నా పెద్ద కూతురు. ఈ మూడు అసలు మా ఇల్లు వదిలిపెట్టే పోవన్నమాట ఈ 4 కుక్కలు. రోజు ఇంకా వీటికి కూడా మాతో పాటు ఫుడ్ ప్రిపేర్ చేయాలి. చపాతీ కానీ అన్నం కానీ ఏది ఉంటే అది పెడతామన్నమాట. భలే అయితే ఇరికించుకుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.